స్టార్ట్ చేయాలా? నిన్నటి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు మరియు రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు చేసినటువంటి ఆరోపణల గురించి ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసినాము. మొన్న తెలంగాణ భవన్లో పుట్ట మదన్న గారు మంత్రి శ్రీధర్ బాబు పైన అక్కడ సెక్రటేరియట్లో జరిగినటువంటి ఒక కుంభకోణాన్ని బయటపెడుతూ మాట్లాడిన అంశం మీద ఇక్కడ గాంధీ భవన్లో కూర్చొని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పచ్చి అబద్ధాలు ఆడాడని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి మేము వాళ్ళ లెక్క నోటి మాటలు మాట్లాడకుండా పూర్తి సాక్ష్యాధారాలతోటి ఈరోజు మీడియా ముందుకు వచ్చినాము. బల్మూరి వెంకట్ మాట్లాడుతూ మంత్రి క్యాబిన్లో జరిగినటువంటి కుంభకోణాన్ని ఉద్దేశిస్తూ మరి అక్కడ ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. ఓఎస్డి గారే మంత్రి ఒక సంతకం ఫోర్జరీ జరిగింది, మరి సైఫాబాద్ స్టేషన్లో ఓఎస్డి గారే కంప్లైంట్ ఇచ్చిందని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా మనకి ఇచ్చారు. అది అరవై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు. మరి సైఫాబాద్ స్టేషన్లో ఈ నెంబర్ పైన నమోదైనటువంటి అది ఎప్పుడు జూన్ మూడు తారీఖు ఓఎస్డి గారు ఈ నెంబర్ పైన ఎఫ్ఐఆర్ నమోదైంది, కంప్లైంట్ ఇచ్చిండ్రు సైఫాబాద్ స్టేషన్లో అని బల్మూరి వెంకట్ గాంధీ భవన్లో కూర్చొని ఆడిన అబద్ధం. మరి ఎందుకు అబద్ధం అంటున్నానంటే అదే సైఫాబాద్ స్టేషన్ నుంచి ఇదిగోండి ఎఫ్ఐఆర్ కాపీ అరవై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు. ఇది ఒక మహిళ, వారి పేరు బహిర్గతం చేయొద్దు కాబట్టి, ఒక మహిళ, ఒక అతను వివాహితైన ఒక మహిళ ఒక అతను తనను వేధిస్తున్నాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చింది. అది కూడా జూన్ మూడో తారీఖు కాదు, ఇది ఇది పద్నాలుగో తారీఖు. మీరు తర్వాత ఇక్కడ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మీడియా మిత్రులకు ఈ కాపీస్ అన్నీ కూడా మేము ఇస్తాము. మరి సరే జూన్ మూడు తారీఖు అని ఆయన తప్పు తప్పు చెప్పిండేమో, ఇంకో రెండు మూడు డేట్లలో వెతుకుదామని చెప్పేసి మేము అన్నీ కూడా తీస్తే అదే సైఫాబాద్ స్టేషన్లో రెండు నుంచి ఐదు తారీఖు దాకా అన్నీ వెతికినామన్నా మరి ఎక్కడా కూడా ఓఎస్డి గారు రకరకాల వివిధ పిటిషన్లు ఉన్నాయి తప్ప మరి రఘురామ్ శర్మ మంత్రి ఓఎస్డి గారు కంప్లైంట్ చేసినటువంటి ఎక్కడ ఏ ఒక్క ఎఫ్ఐఆర్ కాపీ కూడా మాకైతే దొరకలేదు. మరి సైఫాబాద్ స్టేషన్లో ఇచ్చినామని మన్ ఓఎస్డి గారు కూడా మేము సైఫాబాద్ స్టేషన్లో ఇచ్చినామని చెప్పి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు గుర్తుంది. మరి ఆ సైఫాబాద్ స్టేషన్లో అయితే మాకైతే దొరకలేదు. మరి ఇది ఒక పచ్చి అబద్ధం అని చెప్పడానికి ఇదే సాక్ష్యాధారం. మరి మీ మీరు ఇక్కడ గాంధీ భవన్లో కూర్చొని ఇట్లా పేపర్లు చూపించి నెంబర్ ఏదో నోటికి వచ్చిన నెంబర్ చెప్తే మరి ఇదేమన్నా గుడ్డికాలం ఎడ్డికాలం అనుకుంటారా? మరి ఈరోజు కంప్యూటర్ ముందు కూర్చొని ఏది మీరు చెప్పింది ఏదై ఏదైనా కూడా ఏది కొట్టినా కూడా అన్నీ కూడా ఆధారాలు వెళ్ళే కాలం ఇది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి టెక్నాలజీ తెలుసండి. మరి చూడండి, ఇది ఇది ఇదే నిదర్శనం. కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు ఆడతారు, అబద్ధాల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం. ఒక ఎమ్మెల్సీ గౌరవ గౌరవ గౌరవమైన ఒక పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఆడినటువంటి ఒక పచ్చి అబద్ధము. మరి వారు మంత్రి గారు మన్ననలు పొందడానికి ఇలాంటి అబద్ధాలు ఆడుతున్నారనే విషయాన్ని మీడియా ముఖంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక బల్మూరి వెంకటది పక్కన పెడితే మరి గాంధీ భవన్లో కూర్చుంటే ఆటోమేటిక్గా ఎవరికైనా కూడా అబద్ధాలు మాట్లాడడం అలవాటే. అక్కడ కూర్చున్న పీసీసీ అధ్యక్షుడైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా ఎవరైనా గాంధీ భవన్లోకి పోగానే పచ్చి అబద్ధాలు మాట్లాడడం వాళ్ళకి అలవాటు, ఆ కాంగ్రెస్ పార్టీకి అలవాటైన పద్ధతి అది. సరే, ఆయన అట్లా మాట్లాడిండు అనుకుంటే నిన్న ఎమ్మెల్యే గారు, రామగుండం ఎమ్మెల్యే, పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినా కూడా మరి ఆయన ఇక్కడ నియోజకవర్గంలో కూర్చొని కూడా అదే విధంగా అబద్ధాలు ఆడిన తీరును మనం గమనించాలి. ఆయన ఏం చెప్తాడు, ఆసిఫ్ నగర్ స్టేషన్లా కంప్లైంట్ చేసిండ్రు ఓఎస్డి గారు అని చెప్పి ఆయన మాట్లాడిండు. సరే, ఆసిఫ్ నగర్ స్టేషనే కావచ్చు, మరి బల్మూరి వెంకటే ఇట్లా తడబడిండేమో అని ఆసిఫ్ నగర్ స్టేషన్లా జస్ట్ ఇట్లా పేపర్ చూపించిండ్రు. ఆసిఫ్ నగర్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండ్రు, ఆయన కంప్లైంట్ నెంబరు చెప్పలేదు, ఏది చెప్పలేదు. సరే, అదే అరవై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు కావచ్చు అని చెప్పి కొట్టి చూస్తే అది సాయిరామ్ అనే వ్యక్తి, వేరే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి పైన ఇచ్చినటువంటి కంప్లైంట్ వెళ్ళింది. సరే, రెండు నుంచి ఐదు తారీఖు దాకా చూద్దాము అని చెప్పేసి అవి కూడా తీసినాము. మరి ఎక్కడా కూడా రఘురామ్ శర్మ పిటిషనర్ ఇచ్చినటువంటి ఎలాంటి కాపీ వెళ్ళలేదు. వివిధ కంప్లైంట్లు ఉన్నాయే తప్ప మంత్రి ఓఎస్డి కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఎలాంటి ఆధారం లేకు నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటూ మరి కే కాంగ్రెస్ పార్టీ అంటేనే నిరాధారమైన ఆరోపణలు చేసి మరి అధికారంలోకి వచ్చింది, అది మనకందరికీ తెలుసు. మరి ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు మక్కాన్ సింగ్ అన్న మీకు తెలియదా అన్న, మంత్రి గారి నిజస్వరూపం గత ఇరవై ఏళ్ళ నుంచి శ్రీధర్బాబు గారి దగ్గర మీరు పనిచేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మీరు పుట్టమదన్న గారి పైన ప్రెస్ మీట్ ఇచ్చిండ్రంటే మరి మీరు ఏం ఆశించి ఇలాంటి ప్రెస్ మీట్ ఇచ్చిండ్రో మాకు మరి మాకైతే అర్థమవుతా ఉంది. మరి డీసీసీ ప్రెసిడెంట్ కోసం ఇచ్చిండ్రా, లేకపోతే మీ కుటుంబ సభ్యులకి జిల్లా పరిషత్ చైర్మన్ పదవి కావాలని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు ఒక బీసీ నాయకుడి పైన మీరు చేసిండ్రా అని సభాముఖంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎందుకంటే మీ దగ్గర ఎలాంటి ఒక పేపర్ పట్టుకున్నారు, మీకు తెలియదా అన్నారు. మాకు తెలుసు, మాకు తెలుసు, మేము ఆధారంతో మాట్లాడుతున్నాం. కనీసం మీరు ఆ కంప్లైంట్ నెంబర్ కూడా చెప్పలేకపోయినరు. ఒక పేపర్ ఇట్లా పట్టుకొని మీరు నిజంగా ఓఎస్డి గారు కంప్లైంట్ చేస్తే ఆ పేపర్ని ఎందుకు ప్రెస్కి రిలీజ్ చేయలేదు? మీరు నిన్ననే రిలీజ్ చేసి ఉండాలి కదా. ఈరోజు మేము ఇవన్నీ కూడా ప్రెస్కి రిలీజ్ చేస్తాము. మరి ఇదే కాకుండా పిటిషనర్ కళ్యాణ్ రాజు మొన్న మదన్న తెలంగాణ భవన్లో మాట్లాడినటువంటి విషయాలు, పిటిషనర్ కళ్యాణ్ రాజు ఇచ్చినటువంటి ఆ పిటిషన్ కూడా మేము ముందు ఉంచుతా ఉన్నాం. అందులో ఆయన క్లియర్గా పేర్కొన్నారు, ఓఎస్డి ఆఫీస్ నుంచి, సెక్రటేరియట్ నుంచే ఈ నేరాలన్నీ జరుగుతున్నాయని చెప్పేసి పిటిషన్లో వాళ్ళు పేర్కొన్నారు. నేను అది మీకు ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. Request to legal action. ఆయన పిటిషన్లో పేర్కొన్నటువంటిది ఏంటంటే, they used O S D O S D letter letter head to share and misused extremely sensitive information from the I T O S D office. ఆయన చాలా క్లియర్గా పేర్కొన్నారన్న, I T I T minister O S D office నుంచి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఒకటి లెటర్ హెడ్ వచ్చింది అని చెప్పేసి ఆయన క్లియర్గా పేర్కొన్నాడు. అంటే ఆయన డైరెక్ట్గా ఓఎస్డి గారు ఓఎస్డి గారి పైననే కంప్లైంట్ ఇచ్చినట్టు ఉన్నది ఈ లెటర్లో. This whole planned coordinated scam was carried out in the highly secured minister chamber and O S D chamber in the Government of Telangana Secretariat. It would be impossible without the involvement of some employees. So అక్కడ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇది జరిగే ప్రసక్తే లేదని చెప్పి పిటిషనర్ క్లియర్గా పేర్కొన్నాడు. కాబట్టి please take serious action against the whole involved in this organized crime ఆయన చాలా క్లియర్గా పిటిషన్లో పేర్కొన్నాడు. మరి దీని గురించి మేము మాట్లాడితే ఇందులో ఏం చెప్పిండంటే, government officials and misusing government premises and digital platforms. So this racket is targeting entrepreneurs in the I T I T sector. అంటే IT సెక్టార్లో మన తెలంగాణ రాష్ట్రానికి IT కంపెనీలు రావడానికి ఎంటర్ప్రీనర్స్ని టార్గెట్ చేస్తూ ఇలాంటి ఒక ర్యాకెట్ జరుగుతుంది అని చెప్పేసి ఆయన క్లియర్గా ఈ పిటిషన్లో పేర్కొన్నాడు. And poses a danger to the public trust in the government system. దీనివల్ల గవర్నమెంట్ సిస్టమ్కే గవర్నమెంట్ సిస్టమ్ మీద ఉన్న నమ్మకం పోతుంది. కాబట్టి వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి కళ్యాణ్ రాజ్ గారు ఈ పిటిషన్ ఇచ్చిండ్రు. ఇవన్నీ సాక్ష్యాధారాలతో మేము మాట్లాడితే నిన్న బల్మూరి వెంకట్ గారు కావచ్చు, రాజ్ ఠాకూర్ గారు కావచ్చు, మరి ఎలాంటి ఆధార ఆధారాలు లేకుండా నిరాధారాలతో ఉట్టి పేపర్, జస్ట్ ఒక పేపర్ని చేతిలో పట్టుకొని మరి నోటికి ఎంత వస్తే అన్ని అబద్ధాలు మాట్లాడిన విషయాన్ని మీరు అందరు కూడా మీ అందరు కూడా చూసిండ్రు. మరి మంత్రి శ్రీధర్ బాబు గారికి వచ్చే ప్రజాదరణని మేము మేము భరించలేక, అన్న మా మా నాయకుడు పుట్టమదన్న గారు భరించలేక ఆరోపణలు చేస్తారు, బురద చల్లుతారు అని చెప్పేసి రాజ్ ఠాకూర్ గారు మరి నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడడమే కాకుండా మేము చెప్పిన అన్ని నిజాలు నువ్వు ముక్కు నేలకు రాస్తావా అన్నారు. మరి మేము ఆధారాలతో తీసుకొస్తున్నాం. మేము చలో మేము గోదావరిఖని చౌరస్తాకు వస్తాం ఇవే ఆధారాలతో. సరే, సైఫాబాద్ కాదు, ఆసిఫా నగర్ కాదండి, ఇంకా తెలంగాణ రాష్ట్రంలో ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఓఎస్డి గారు కంప్లైంట్ ఇచ్చిండ్రు అని మీ దగ్గర ప్రూఫ్ ఉంటే, సాక్ష్యం ఉంటే అది తీసుకొని గోదావరిఖని చౌరస్తాలకు రండి. మా దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకొని మేము వస్తాం. ఒకవేళ మాదే తప్పైతే నిజంగా తప్పైందని మేము ఒప్పుకుంటాం. మరి మీ మీ దగ్గర ఏ ఆధారం లేకు లేకపోతే ఖచ్చితంగా మంత్రి ఛాంబర్లో కుంభకోణం జరిగిందని ఒప్పుకుంటూ ముక్కు నేలకు రాస్తారా అని చెప్పేసి ఈ సందర్భంగా మకాన్ సింగ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే నిన్న మంత్రి గారిని మేమేదో బాడీ షేమింగ్ చేస్తున్నట్టుగా ఫస్ట్ మొదటి వాక్యమే దాంతో మొదలుపెట్టిండ్రు. అందంగా ఉన్నాడని అదని ఇదని మాట్లాడితే దాని దాని వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే మేము బాడీ షేమింగ్ చేస్తలేమండి ఎక్కడ కూడా. ఆయన యొక్క మొహానికి ముసుగు వేసుకొని ఆయన యొక్క వికృత చేష్టలు ఇక్కడ ప్రజలకి కనబడకుండా చేస్తున్నాడనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మాత్రమే పుట్టమధు గారు ఆ వాక్యాన్ని వాడిననే విషయాన్ని ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ గారికి గుర్తు చేస్తా ఉన్నాను. ఆయనని చాలా దగ్గర నుండి చూసిన వ్యక్తి రాజ్ ఠాకూర్ గారు. ఆయన ఆయన మన్ననలు పొందడానికి ఇన్ని రోజులు లేని ప్రెస్ మీట్ మరి ఈ రోజు సడన్గా రాజ్ ఠాకూర్ గారు ఎందుకు పెట్టిండ్రు అనే విషయం అందరికీ అర్థమవుతా ఉన్నది. మరి రేపు పదవులు కావాలి మీకు, పార్టీలో పదవులు కావాలి, మీ కుటుంబ సభ్యులకు పదవులు కావాలి కాబట్టి మీరు నోటికి ఏదొస్తే అది ఎలాంటి ఆధారం లేకుండా మాట్లాడిన విషయాలన్నీ కూడా మేము ఆధారాలతో బయట పెడతా ఉన్నాము. మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రంలో IT కంపెనీలు ఎన్ని వచ్చినాయనే విషయం, కేటీఆర్ గారి కృషి ఎంత ఉన్నదనే విషయం, కేసీఆర్ గారి తపన ఎంత ఉన్నదనే విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి అలాంటి ఒక IT sector కొత్త కొత్త వాళ్ళు కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేయాలి. టీ హబ్ అనేది కేటీఆర్ గారు టీ హబ్ని అక్కడ తెలంగాణ హైదరాబాద్లో పెట్టి కొత్త కొత్త ఇన్నోవేషన్స్ మన నుంచి ఉద్యోగాలు మనం సృష్టించాలి, మనం ఉద్యోగాల కోసం వెతకూడదని చెప్పి ఎంతో విజన్ తోటి కట్టినటువంటి టీ హబ్ టీ హబ్ని ఉపయోగించుకొని ఎంతోమంది ఇలాంటి యువకులు, కళ్యాణ్ రాజు లాంటి యువకులు ఎంతోమంది ఎంటర్ప్రీనర్స్గా IT కంపెనీలు కొత్త కొత్త IT కంపెనీలు స్టార్ట్ చేసుకోవాలని చెప్పి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని వస్తే మరి ఇలాంటి కుంభకోణాలు చేస్తూ మీరు వాళ్ళని అంటే ఎవరైతే కుంభకోణాలు చేస్తూ వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటూ మరి వాళ్ళని ముందుకి ఇంకా ముందుకు రాకుండా చేసే ప్రయత్నం మీరంతా చేస్తూ ఉన్నారు. రాత్రి పన్నెండింటి దాకా మా మంత్రి గారు పనిచేస్తున్నారని రాజ్ ఠాకూర్ గారు అంటా ఉన్నారు. ప్రజలకి అందుబాటులో ఉండే నాయకుడు ప్రజలు ప్రజలు రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళి కలుస్తారా అండి? మంత్రి గారిని రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళి ఎవరు కలుస్తారు? రాత్రి పన్నెండు గంటలకి ఇలాంటి దొంగ పనులు చేసే వాళ్ళు వెళ్ళి కలుస్తారు. ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన సమయం ఎప్పుడు? తొమ్మిది నుంచి ఆరు దాకా ఉండండి. మీరు తొమ్మిది నుంచి ఆరు దాకానేమో ప్రజలకు దొరకరు. మీరు దొరికినట్టే అయితే మంత్రి నియోజకవర్గం నుంచి వచ్చిన కార్యకర్తలు రెండు మూడు రోజులు ఎందుకు అక్కడ హైదరాబాద్లో పడిగాపులు కాస్తా ఉన్నారు? ఈ విషయాలన్నీ ఎవరికి తెలియదు అనుకుంటారా? మరి మీరు మీ నాయకుడిని పొగిడే సందర్భంలో ఇవ వాస్తవాలన్నీ వాస్తవాలన్నింటినీ అవాస్తవాలుగా చేయాలని ఎంత చూసినా కూడా మందిర్ నియోజకవర్గ ప్రజలకి దాదాపుగా ఆయన నిజస్వరూపం అర్థమైపోయింది. కాబట్టి ఒక బీసీ తోటి మీరు ఒక బీసీ అయి ఉండి బీసీ నాయకులతోటి ఒక బీసీ నాయకుడిని ఏ విధంగా దాడి చేస్తూ ఉన్నాడో మనం ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే బీసీ నినాదం ఎత్తుకొని మనందరం ఏకం కావాలి, మనందరం ఏకం కావాలని పుట్ట మదన్న గారు ఇక్కడ బీసీల గురించి పడుతున్న తపన మనందరికీ తెలుసు. ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మరి మన నాయకులతోటే మన నాయకుని గొంతు ఇదే, శ్రీధర్ బాబు యొక్క స్ట్రాటజీయే ఇది అని చెప్పి మరొకసారి ప్రజలందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. తడిగుడ్డతోటి గొంతు కోసే నాయకుడు శ్రీధర్ బాబు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే ఇలాంటి కుంభకోణాలు జరిగిన సెక్రటేరియట్ మనం కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో సెక్రటేరియట్ అనేది మన దేశానికే ఒక అందాన్ని తీసుకొచ్చినటువంటి, మన రాష్ట్రానికి ఒక అందాన్ని తీసుకొచ్చినటువంటి ఒక కట్టడం. ఆయన ఎంతో కేసీఆర్ గారు మరి ఎంతో ఎన్నో కట్ అభివృద్ధి కార్యక్రమాల్లో కట్టినటువంటి సెక్రటేరియట్. మరి ఆ సెక్రటరీ మేము కట్టించినటువంటి మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు కట్టించినటువంటి సెక్రటేరియట్లో ఇలాంటి కుంభకోణాలు చేస్తూ అపవిత్రం చేసిండ్రు. రేపు ఖచ్చితంగా మా ప్రభుత్వం రాబోతా ఉంది. ముఖ్యమంత్రి మళ్ళీ మా కేసీఆర్ గారు కాబోతా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అయిన తర్వాత ఇదే మేడిగడ్డ నుంచి కాళేశ్వరం జలాలను తీసుకుపోయి అక్కడ జరిగినటువంటి అపవిత్రని అపవిత్రతను మొత్తం కూడా శుభ్రం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజ్ ఠాకూర్ గారికి మంత్రిని వేదికగా మేము సవాల్ విసురుతా ఉన్నాము. గోదావరి గోదావరిఖని చౌరస్తాకి మీరు మీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు తీసుకొని రండి, మేము కూడా సాక్ష్యాధారాలు తీసుకొని వస్తాం. మీరు కనుక మీరు కనుక నిరూపించుకోలేకపోతే బరాబర్ మీరు కూడా ముక్కు నేలకు రాయాలని చెప్పి ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నాను. ఇలాంటి అవాకులు చెవాకులు ఇంకొకసారి మా పుట్ట మదన్న గారి పైన వేయాలని చూస్తే మాత్రం సహించేది లేదు. మంత్రి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా సహించరని ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ గారిని హెచ్చరిస్తున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ. ఇవన్నీ రఘు సార్ ఇస్తారు కావచ్చు, ఎఫ్ఐఆర్ కాపీస్ అన్ని రేపు.
మేడం.